హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి లైక్, కామెంట్ మాకు చాలా బూస్టప్ ఇస్తుందండి. మోస్ట్లీ చూసేవాళ్ళు ట్రై చేయండి కామెంట్ చేయడానికి, అలానే లైక్ చేయడానికి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ ముందు ముందు వస్తాయండి. ఈరోజు అయితే నార్మల్ ప్యాంట్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది మా మదర్ చూపిస్తున్నారండి, చూసేయండి.
హాయ్ అండి అందరికి. ఇప్పుడు పంజాబీ డ్రెస్ pantcutting చూపిస్తాను, చూద్దాం రండి. ఇది ఇలా నా డబుల్ ఫోల్డ్ మీద ఉందండి. దీన్ని మనం నాలుగు మడతలు వేసుకోవాలి. ఈ మడతలన్నీ ఆపోజిట్ వైపు వచ్చేట్టు ఓపెనింగ్స్, క్లోజింగ్ వచ్చి మన వైపు ఉండాలండి. ఈ పై వైపు కూడా ఓపెనింగ్స్ ఉండాలండి. ఇటు కింద వైపు వచ్చేసరికి క్లోజింగ్ ఉండాలండి. ఇట్లా తీసుకుంటే మనకి ఓ చిన్న ఇందులో టిప్ ఉందండి. ఇటువైపు కనుక ప్యాంట్ కాలు తీసుకుంటే మనకి పై పార్ట్ వచ్చేసరికి ఇటువైపు తీసుకోవచ్చండి. ఇటువైపు తీసుకున్నందువల్ల పై పార్ట్ ఓపెనింగ్స్ లేకుండా క్లోజింగ్లో వస్తాయి. అందుకని ఇలా తీసుకోవాలి ప్యాంట్ని. ఇది ఆది ప్యాంట్ అండి. యాస్టీజ్ వాళ్ళ ప్యాంట్ ఎలా ఉందో అలా మడతేసుకోవాలి. ఇది పై పార్ట్ అండి ప్యాంట్కి, ఇది కింద పార్టు. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇదిగోండి, క్లోజింగ్ ఉన్న వైపు ప్యాంటు ఆది ప్యాంటు క్లోజింగ్ కూడా సమానంగా పెట్టుకోవాలి. పై వైపు ఖర్చులు పావించి వదులుకొని ఇలా పెట్టుకోవాలి. సేమ్ వాళ్ళ ప్యాంట్ ఎలా ఉందో అలాగే ఇదిగోండి, ఇది కింద వైపు రెండించుల ఎక్స్ట్రా కింద పట్టీ కోసం పెట్టుకోవాలండి. ఇది లూజ్ అండి. ఖర్చులకు ఒకటిన్నర ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ప్యాంట్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లోనే గీసేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే ప్యాంట్ ఆదికి తీసుకునేటప్పుడు వాళ్ళు ఏదన్నా మార్పులు చెప్తారేమో అడిగి తెలుసుకొని ఏదన్నా మార్పు చెప్తే ఆ మార్పు ఉన్న విధంగా మార్చుకోవాలి. ఈ ప్యాంట్ ఇక్కడికి వచ్చేసరికి సేమ్ ఎలా ఉందో అలా గీసుకోకూడదండి. ఇక్కడ దాకా గీసుకొని ఆపేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి కొంచెం తేడా వస్తుంది. ఇంతవరకు ఆపేసుకొని ఇప్పుడు ఈ మడతుంది కదండి, మీకు కనిపిస్తుందో లేదో, పై పార్ట్ కింద పార్ట్ జాయింట్ అండి ఇది ప్యాంట్కి. ఇదిగోండి, ఇది ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ జాయింట్ ఎంతవరకు ఉందో అంతవరకు కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇది ఈ మిగిలిందంతా కూడాను మనం ఫ్రిల్స్ కింద వదిలేసుకోవచ్చండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి కిస్తా పొడుగండి. ఈ లాస్ట్ ఇలా కిస్తా పొడుగు చూడండి, ఇంతవరకు ఇది అసలు వచ్చింది. ఇది ఖర్చులకండి. ఇలా తీసుకొని ఇందా మనం క్రాస్గా గీసుకున్నాం కదండి, ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది ఇక్కడ ఈ చివర వచ్చేసరికి ఒక రెండు ఇంచులు ఉంచుకొని ఇది కిస్తా కోసం అండి. దీనిలో ఇలా కలిపేసుకుంటే కిస్తా పొడవు వచ్చేస్తుందండి. ఇదిగోండి, కిస్తా పొడవు కూడా ఇలా కొలుసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది కిస్తా పొడవు. ఈ మిగిలిందంతా కూడాను మనం ఫ్రిల్స్ పెట్టుకోవడం కోసం అండి. ఇదిగోండి, ఇది ఒక డాట్ పెట్టుకుందాము. ఇదంతా ఫ్రిల్స్ కోసము. ఇదేమో క్లోజింగ్ దగ్గర ఈ మిగిలిన అన్నీ కూడా ఫ్రిల్స్ కోసము. ఇదంతా కూడా అసలండి. ఇప్పుడు ఖర్చు తీసుకుందాం దీనికోసం. ఈ చివరికి వచ్చేసరికి ఖర్చు దానిలో కలిపేసుకుంటే సరిపోతుందండి. మీకు అనిపిస్తుందని అనుకుంటున్నాను. చూడండి ఇంకొకసారి. ఇది ప్యాంటు పొడవండి. ఇదేమో కింద ఫోల్డింగ్ కోసము, ఇదేమో లూజు, ఇదేమో ఖర్చు కోసము. ఇదంతా కూడా ఆది ప్యాంటులో లూజ్ అండి. ఇదేమో ఖర్చుల కోసము. ఇది ఎలా ఉందో వాళ్ళ ప్యాంట్ అలాగా సేమ్ యాస్టీస్ గీసేసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకుందాము. కరెక్ట్గా మనం గీసుకున్న దాని మీదే కట్ చేసుకుందామండి. అప్పుడు లూజులు రాకుండా పొడవులు లూజులు తగ్గడం కానీ పెరగడం కానీ ఏముండదు. ఈజీగా పదే పది నిమిషాల్లో కట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది పొడవు కోసమండి, ఇదేమో పట్టీ కోసము. ఇక్కడ వచ్చేసరికి కిస్తా కట్ చేసుకుందామండి. అంతేనండి. ఇప్పుడు పై పార్ట్ కట్ చేసుకుందాము. ఇదిగోండి, పై పార్ట్ కట్ చేస్తున్నాను. ఇలా నాలుగు మడతలు వేసుకున్నాం కదండి ప్యాంటు పై పార్ట్ని. క్లాత్ని కూడా మనము సైడ్ కాళ్ళ పొడవు అవి కట్ చేసుకున్నాం కదా, మిగిలిన క్లాత్ ఇదండి. దీన్ని క్లోజింగ్ ఉన్న వైపు ఇది, ఓపెనింగ్స్ ఉన్న వైపు ఇది. ఇది కూడా ఓపెనింగ్స్ ఉన్నాయి, పై వైపు కూడా ఓపెనింగ్స్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని ఎంతవరకు ఉందో ఈ క్లోజింగ్ వైపు నుంచి అంతవరకు పట్టుకుంటే సరిపోతుంది. ఇది అసలు ఇదేమో జాయింట్ల కోసమండి. ఇది కూడా అంతే, పొడవు కింద ఇది పొడవండి. పైన పట్టి వారం మర్చుకోవడం మన నాడా కానీ ఎలాస్టిక్ కానీ వేసుకోవాలి కాబట్టి మర్చుకోవడం కోసం. ఇటువైపు కూడా అంతేను. ఇదిగోండి చూడండి, ఈ ప్యాంటు కనిపిస్తుందో లేదో, ప్యాంటు పై పార్ట్ రెండు జాయింట్ వేసాం కదా, ఈ జాయింట్ కోసం అండి ఇది. ఇదిగోండి జాయింట్ ఇది ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకున్నాము. పైన పట్టి మడవడం కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాము. ఇదేమో ఫ్యాన్ నడుము లూజ్ అండి. ఇదేమో జాయింట్ కోసం ఖర్చులకు పెట్టుకున్నాము. ఇదేమో పొడవండి. ఇంతేనండి, అయిపోయింది, కటింగ్ చేసుకోవచ్చు. ఇవి మనం నీట్గా స్కేల్ సహాయంతో లైన్ డ్రా చేసుకొని ఇది కట్ చేసేసుకుందామండి. పై పార్ట్ కూడా వచ్చేసినట్లేను. ఇదిగోండి, ఇది అంచు ముక్క వచ్చింది కాబట్టి ఇది పై వైపు పెట్టుకుందామండి, నడుం బెల్ట్ వైపు. ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుందాము. దీనివల్ల మనకు నడుం బెల్ట్ ఎంతవరకు ఉందని అర్థము. కొంచెం క్రాస్గా ఉందండి, తీస్తున్నాను. ఓకే, ఇదేనండి pantcutting. చాలా ఈజీ అండి, పది నిమిషాలు కూడా పట్టదు. ఇది ప్యాంట్ అండ్ కాళ్ళ పొడవండి, ఇదేమో పైన బాటమ్ పొడవండి. ఇవి రెండు కలిపి ప్యాంట్ పొడవు. pantcutting అండి. మా మా పాప ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఎటువంటి కావాలన్నా కూడా అడగండి. నేను వీలున్నంత వరకు మీకు ఏది అవసరమైనా కూడా నేను కటింగ్ చేసి చూపిస్తాను. నాకు ఇది చాలా సర్వీస్ ఉన్న అనుభవం ఉన్న పనేనండి, నేనేం కొత్తగా నేర్చుకునేదాన్ని కాదు. మీకు ఎటువంటి కొత్త మోడల్స్ అవసరమైనా కూడా నేను కటింగ్ చేసి చూపిస్తాను. మరీ మరీ అడగండి, నేర్చుకోండి. ఇంట్లో ఉండి నేర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అండి మీకు. ఉంటానండి, బాయ్ అండి.
Thanks for watching. Please subscribe our channel Manasa Manu Vlogs.